Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనం లాస్ట్ వీడియోలో శిఖండి గురించి మాట్లాడుకున్నామండి. అంటే శిఖండి ఎవరో కాదు, అంబా అని మాట్లాడుకున్నాము. అయితే శిఖండి ఎందుకు జన్మించింది మరియు ఆమె జన్మ వెనుక ఉన్న రహస్యం ఏమిటి, ఆమె భీష్ముడి పైన ఎందుకు పగ తీర్చుకోవాలని అనుకుంది అనే విషయాల గురించి మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాము. అయితే లాస్ట్ వీడియోలో నేను ఒక చిన్న ఒక చిన్న తప్పు చెప్పానండి. అదేమిటంటే భీష్ముడు కాశీరాజుకి ముగ్గురు కూతుర్లు ఉంటారు కదండి. ఆమె అంబ, అంబిక, అంబాలిక ఉంటారు కదా. వాళ్ళు తన తమ్ముళ్ళైన తన వాళ్ళ కోసము ఆయన గెలుచుకుంటాడు. నేను వాళ్ళ తమ్ముళ్ళ పేర్లు పాండురాజు, ధృతరాష్ట్రుడు, విదురుడు అని చెప్పాను. వీళ్ళు కాదండి, విచిత్ర వీరుడు మరియు చిత్రాంగదుడు వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు అన్నట్టు. వారి పేర్లు విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు. సో గుర్తుపెట్టుకోండి. అయితే వాళ్ళిద్దరి కోసము ఆమెను గెలుచుకు వాళ్ళందరినీ గెలుచుకుంటాడు. అయితే ఇంకా ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే, ఇంకా అక్కడ శిఖండి యుద్ధంలో ఓడిపోతుంది. ఇంకా తర్వాత అశ్వత్థామ పాంచాల రాజ్యానికి రాజు అవుతాడు. దుఃఖంలో ద్రుపదుడు ఉంటాడు. మరి హస్తినాపురానికి రాజు ఎవరు ఎవరు అవుతారన్నది ఇప్పుడు మనం మాట్లాడుకుంటామండి. అయితే అక్కడ యుద్ధం గెలిచి వచ్చిన తర్వాత అడవిలో మధ్యలో దుర్యోధనుడు ఈ విధంగా ధర్మరాజుకు అడుగుతాడన్నట్టు, ఇప్పుడు మీ నువ్వు గెలిచావు కాబట్టి నీ గెలుపును కౌరవులు మరియు పాండవుల గెలుపుగా నువ్వు చెప్తావా, లేకపోతే మరియు పాండవుల గెలుపుగా మాత్రమే అంటావా అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, నేను మన గెలుపుని కౌరవులు మరియు పాండవుల గెలుపుగా చెబుతాను, నాకు రాజుగా నేనే ఉండాలని ఏమీ అహంకారం లేదని ధర్మరాజు చెప్తాడు. అయితే దుర్యోధనుడు ఈ విధంగా అడుగుతాడన్నట్టు, నా కోసం నువ్వు పదవిని వదులుకుంటావా, మరి నీ స్థానంలో నువ్వు గెలిచావు కాబట్టి నన్ను రాజుగా చేస్తావా అని అడుగుతాడన్నట్టు. అయితే దానికి ధర్మరాజు సరే అని ఒప్పుకుంటాడన్నట్టు. ఆయన ఇంకా దుర్యోధనుడు ఆయన గెలుపుని తన గెలుపుగా ఒప్పుకోడన్నట్టు. ఎందుకంటే గెలిచింది పాండవులు కాబట్టి, కౌరవులు ఓడిపోయారు కాబట్టి. అయినా ధర్మరాజు ధర్మంతో వాళ్ళు కూడా తన తమ్ముళ్ళే అవుతారు కాబట్టి ఎవరు గెలిచినా, మనందరిలో ఎవరు గెలిచినా కూడా నువ్వు రాజు అవ్వాలనుకుంటే అవ్వచ్చు అని చెప్తాడన్నట్టు. కానీ పాండవులైన మిగతా నలుగురికి ఈ విధంగా ధర్మరాజు మాట్లాడడం ఇష్టం ఉండదు. ఎందుకంటే గెలుపు పాండవులది ఉంటుంది కాబట్టి. అయితే వాళ్ళందరూ తర్వాత రాజ్యానికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఇంకా ధృతరాష్ట్రుడికి చాలా బాధగా ఉంటుంది, తన పుత్రుడైన దుర్యోధనుడు విజయాన్ని సాధించలేకపోయాడని. అయినా కూడా ఆయన దుర్యోధనుడిని రాజుగా చేద్దామని అనుకుంటాడన్నట్టు. అయితే ఇంకా గాంధారి చెప్తుందన్నట్టు, మన కౌరవులు మరియు పాండవులు యుద్ధాన్ని ముగించుకొని మన హస్తినాపురానికి దిగి వస్తున్నారు, ఇంకా వాళ్ళ కోసం మీరు ఏర్పాట్లు చేయండి అని చెప్తాడు. అయితే నేను సంతోషంగా లేని ఏర్పాట్లు ఎలా చేయాలి అని దృష్ట ధృతరాష్ట్రుడు అంటాడు. తర్వాత ఇంకా గాంధారి వాళ్ళందరిది గెలుపు మనదే, వాళ్ళు ఒకరి గెలుపుగానే భావిస్తున్నారు అని చెప్తుంది. అయితే ఇంకా ధృతరాష్ట్రుడు మాత్రం అంత సంతోషంలో ఏమీ ఉండడండి. అయితే దుర్యోధనుడిని రాజుగా చేద్దామని ఇంకా అనుకుంటూ ఉంటాడు. అయితే కానీ గెలిచింది మాత్రం పాండవులు కాబట్టి చివరకు ధర్మరాజునే రాజుగా చేయాలని మిగతా నలుగురు తమ్ముళ్ళు అనుకుంటారన్నట్టు. ఒకసారి ధృతరాష్ట్రుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి, నువ్వు నా పుత్రునికి చెప్పావు కదా నీ రాజ పదవి త్యాగం చేస్తావని చెప్పేసి అని అడగడానికి వస్తాడు. కానీ అర్జునుడు, భీముడు మరియు నకులుడు, సహదేవుడు మాత్రం దానికి ఎంతగానో ఒప్పుకోరన్నట్టు. ధృతరాష్ట్రుడికి తగిన విధంగా పాఠం చెప్పి తమదైన విజయాన్ని తమ అన్నకే దక్కాలని వాళ్ళు తెలియజేస్తారన్నట్టు. ధృతరాష్ట్రుడు కూడా వాళ్ళ మాటకి తలవంచాల్సి వస్తుంది. ఇంకా చేసేదేమీ లేక ఇంకా మరునాడు ధర్మరాజుని రాజుగా చేయడానికి సర్వం సిద్ధం చేస్తారు. ఇంకా ధర్మరాజుకి పాలతో అభిషేకం చేస్తారు. తర్వాత దుర్యోధనుడు మరియు వాళ్ళ తమ్ముళ్ళందరూ వచ్చి తమ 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 ఆయుధాలను అక్కడ త్యజిస్తారు. త్యజిస్తే ఇంకా ధర్మరాజు ఏమి ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. అప్పుడు దుర్యోధనుడు ఈ విధంగా ఉంటాడు, మేము మా ఆయుధాలను త్యజిస్తున్నాము, అయితే మేము ఇలా త్యజి త్యజిస్తున్నాము అంటే ఆయుధాలని అక్కడ పెట్టేస్తున్నారు అన్నట్లు. అంటే ఇంకా మేము ఈ విధంగా పెట్టడం వల్ల ఓడిపోయినట్టు ఏం లెక్క కాదు, మీరు గెలిచినంత మాత్రాన గెలిచినట్టు ఏం లెక్క కాదు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడి మీరు రాజు అవ్వడం మాకు ఇష్టమే అని ఇంకా అందరి ముందు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ధర్మరాజుని రాజుగా చేస్తారు. రాజ్యంలో అందరూ కూడా చాలా సంతోషిస్తారు ధర్మరాజుకు రాజును చేసినందుకు, చివరిగా ధర్మం గెలిచినందుకు. ఇంకా కుంతీదేవి మాత్రం చాలా సంతోషపడుతుంది. ఆమె మాత్రం ఎప్పటి ఎప్పటికైనా ధర్మమే గెలవాలని అనుకుంటుంది. తమ భర్త ఈ లోకంలో లేకపోయినా సరే తమ పుత్రులు తన పేరు నిలబెట్టారని, ఈ రాజ్యంలో ప్రజలందరికీ కూడా మంచి చేయాలని కోరుకుంటుంది కుంతీదేవి. తను చేసిన ధర్మబద్ధమైన పనులకు, తను నేర్పిన మంచి గుణగణాలకి తమ పుత్రులు ఈ విధంగా ఈరోజు రాజ్యాన్ని పొందారని కుంతీదేవి చాలా సంతోషిస్తుంది. ఇంకా నిజంగా దుర్యోధనుడు ధర్మరాజు రాజు అవ్వడానికి ఒప్పుకున్నాడా, లేకపోతే ఇంకేమైనా పథకాలు పన్నాడా, ఇలాంటి విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. అప్పటి వరకు మీరు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరు నా అన్ని వీడియోస్ చూడండి, అప్పుడు మాత్రమే నా వీడియోస్ అర్థమవుతాయి. Bye bye friends.